మన గౌడు కులస్తుల అక్కలు అన్నలకు అందరికి కూడా తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ గౌడు కుల పరిరక్షణ కమిటీ తరఫున అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ బయ్యారం మండల కేంద్రంలో బయ్యారంలో ఏజెన్సీ గౌడ్ల సదస్సును నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఇందాక మన బాధ్యులు ముందుగానే కొంత వివరణ ఇచ్చారు. అయితే ఇంకా మనం తెలుసుకోవాల్సినటువంటి చరిత్ర మనం అందియలేకపోతున్నాం అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం ఈ సదస్సును ఏర్పాటు చేయటం అనేది జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు మన బ్యానర్ మీదనే స్పష్టంగా కనపడతా ఉంది. ఇన్నాళ్ళు గౌడు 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 అని, మరి ఏజెన్సీ గౌడు ఏంటి? ఇంకో ప్రాంతానికి వెళ్తే, ఆంధ్ర ప్రాంతానికి వెళ్తే ఈడిగా, చెట్టు బలిసి లేదా ఇంకోటి, ఇట్లా రకరకాలుగా ఉండే విధంగానే ఏజెన్సీ ప్రాంతంలో గమన్లు అనే వాళ్ళు ఉండేవారు. వాళ్ళందరూ కూడా ఏం గౌన్ల మామ, ఏం గౌన్ల బావ, ఏం గౌన్ల అక్క అనే విధంగా ఆ సంబంధాలు కలిసి ఉండేవి. అయితే తర్వాత బ్రిటిష్ కాలంలో, బ్రిటిష్ టైంలోనే బ్రిటిష్ వాళ్ళు అప్పుడు వాళ్ళు బ్రిటిష్ రాజ్యాంగం రాసినప్పుడే ఏజెన్సీలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలలో గమన్లు అనే తెగ ఉన్నది, వాళ్ళు కూడా ఇక్కడ ఎస్టీలు ఆదివాసీలు అని చెప్పి బ్రిటిష్ రాజ్యాంగం రాసినటువంటి బ్రిటిష్ రాజ్యాంగంలో ఆ రోజుల్లోనే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే గమన్లే కావచ్చు, గౌడే కానీ వీళ్ళు ఆదివాసీలు గిరిజనులు అని చెప్పి బ్రిటిష్ రాజ్యాంగం చెప్పుకోవటం జరిగింది. తర్వాత మనకి ఎప్పుడైతే మన దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారో, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిన తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో కూడా మనకి ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం మనం అందరం కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడులు గౌడులు వీళ్ళు ఆదివాసీ గిరిజనులు అని చెప్పి రాజ్యాంగం చెప్పబడింది. తర్వాత మద్రాసు రాష్ట్రంలో ఉంది, ఆంధ్ర తెలంగాణ విభజన తర్వాత కూడా ఈ రోజు మన రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి జీవో నెంబర్ ప్రకారం కూడా మనం ఈ రోజు వరకు కూడా ఎస్టీలుగా ఆదివాసీ తెగగా ఉన్నాం. కానీ మరి ఏం జరుగుతుంది ఈరోజు?
ఎందుకు దాన్ని మనం దూరం చేసుకున్నాం? ఎవరు దూరం చేశారు? ఇలా ఆదివాసీ ప్రాంతంలో తాతల నాడు ఇందాక ఒకటే ఒక మాట, ఈ బయ్యారంలో ఉన్నటువంటి కాటమయ్య దగ్గరికి ఇందాక వెళ్ళాం మేము. ఆ కాటమయ్య దగ్గర ఉన్నటువంటి మర్రి చెట్లే చెబుతూ ఉన్నాయని వీళ్ళు ఎవరు అనేది, ఎందుకంటే దగ్గర దగ్గరగా నూట యాభై రెండు వందల సంవత్సరాలు జరిగినటువంటి చరిత్ర కలిగినటువంటి ఆ మర్రి చెట్లు అక్కడ కాటమయ్య ఉన్నాడంటే ఆ రోజు కులం ఇక్కడ ఉంది. మనకి ఎస్టీ యాక్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చింది. మరి రెండు వందల సంవత్సరాల ప్రాంతంలో ఈ రోడ్డు దగ్గర మైదానం దగ్గర ఉన్నటువంటి ఈ బయ్యారం ప్రాంతంలోకి మరి గౌడ్స్ ఆ రోజు నుంచి ఉన్నారే, వీళ్ళెవరు అనేటువంటి విషయాన్ని మనం చెప్తే నిజంగా ప్రభుత్వానికి కళ్ళుంటే, పాలకులకు కళ్ళుంటే అర్థమవుతుంది, వీళ్ళు ఆదివాసీ లేరా బాబు, వీళ్ళకి ఇప్పటికి కూడా అదే ఉందని చెప్పి. మనకి రాజ్యాంగంలో ఈ రోజు వరకు మనం ఇవాళ కొత్తగా మేము ఎస్టీలమను లేకపోతే ఆదివాసి మనం చెప్పడం కాదు, మన భారత రాజ్యాంగమే మనకి చెప్తా ఉంది వీళ్ళు మొత్తం కూడా ఆదివాసీలు షెడ్యూల్ తెగకు సంబంధించినటువంటి వాళ్ళని. మన ప్రాంతంలో మన బయ్యారంలో నుంచి కూడా ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఎస్టీ మన గౌడ్ సోదరులు ఎస్టీ సర్టిఫికేట్ మీద ప్రభుత్వ ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళు మన దగ్గర కూడా మన బయ్యారం కానీ గార్ల కానీ లేకపోతే ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో నర్సంపేట, పినపాక అలాంటి ప్రాంతాలలో కూడా ఏజెన్సీ మన ఎస్టీ సర్టిఫికెట్ల మీద చేసినటువంటి పరిస్థితి. ఇది రాను రాను ఏమైంది అంటే ఇటు మైదాన ప్రాంతం ఇటు ఏజెన్సీ ప్రాంతం రెండు కలయికలతోటి ఇక్కడ కొంత డిప్యుటేషన్ వచ్చి మేము కొంచెం అభివృద్ధి చెందామే మనకి మనంగా అనుకొని ఏమో మేము ఇంకా కోయలాగానో లేదా ఇతర కులాలాగానో వెనకబడిన వాళ్ళం కాదని చెప్పి కొంత మనం దాన్ని మర్చిపోయి మనం ఆ రాజ్యాంగాన్ని మర్చిపోయి మన హక్కుల్ని మనం కోల్పోయి ఇవాళ మనం అటు ఇటు కాకుండా మధ్యలో కొట్లాడినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. రెండోది, ఇంతకు ముందు మనకు సొసైటీలు ఉండేవి. మరి ఈ సొసైటీలు ఎందుకు రద్దయినాయి? మరి మన రాజ్యాంగంలో ఆదివాసులమే కదా, ట్రైబల్స్మే కదా, మనకున్నటువంటి సొసైటీలు ఎందుకు రద్దయినాయి అనేది మనం ఆలోచించాలి. వాస్తవమే, రద్దయినాయి. ఏజెన్సీ ప్రాంతంలో మీరు బీసీలుగానో బీసీబీలోగానో ఉన్నారు కాబట్టి మీ సొసైటీలు రద్దయ్యాయని చెప్పి ఇన్నాళ్ళు మన కళ్ళబల్లి కబుర్లు చెప్పుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వం, పోయినసారి ప్రభుత్వం ఏం చెప్పింది? ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలో ఉన్నటువంటి యాదవులు కానివ్వండి, కమ్మర కానివ్వండి, కుమ్మర కానివ్వండి, వడ్డెర, సాకలి లేదా ముదిరాజులు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా కొత్త సొసైటీలు చేసి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు లేకపోతే కుల వృత్తులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చారు.
తాతల నాటి నుంచి, తండ్రుల నాటి నుంచి, వందల సంవత్సరాల నుంచి ఆదివాసులతో కలిగినటువంటి మనం ఒక ఎస్టీలుగా ఉన్నటువంటి ఎస్టీలుగా దూరం అయిపోయాం. రెండోది, ఇవాళ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలకు దూరం అయిపోయాం. వాళ్ళకి కొత్తగా ఏ ఉద్దేశ వాళ్ళకి ఇవ్వటం అనేది మనం హర్షించదగినటువంటి విషయం. కానీ మనకు ఉన్న హక్కును పోయింది. ఇవాళ మనకి ఏ వీళ్ళు గిరిజనులు, వీళ్ళు బీసీలు అని చెప్పి మనకు ఏ ఒక్క సంక్షేమ పథకం రాకుండా పోతా ఉంది. మీరు చూడండి, ఇవాళ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గీత కార్మికుడు చెట్టు మీదకి పడితే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ చేస్తా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో చెట్టు మీద పడినటువంటి కులస్తుడికి కనీసం పోలీస్ స్టేషన్లో పోయి మా ఊరు చెట్టు మీదకి పడ్డదని అప్లికేషన్ పెట్టుకోవడం కూడా పెద్ద నేరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ చెట్టు యాభై సంవత్సరాలు దాటినటువంటి గీత కార్మికుడికి బయట రెండు వేలు మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తా ఉంటే ఇక్కడ ఒక పింఛన్కి అనర్హుడు. మరి అదే ఇతర కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు సొసైటీలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఈ ప్రభుత్వ పరమైనటువంటి సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఏమిటి మనం చేసినటువంటి నేరం అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటిది అర్థం చేసుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గౌడులు పద్దెనిమిది నియోజకవర్గాల్లో దగ్గర దగ్గరగా వారి ఓట్లతోటి వాళ్ళు వేసుకుంటే పద్దెనిమిది నియోజకవర్గాల్లో పద్దెనిమిది మంది గౌడ్స్ ఎమ్మెల్యేగా గెలిచేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి గౌడ్స్ మనం. లేదా స్వతంత్ర పోరాటం కానివ్వండి, తెలంగాణ రైతాంగ పోరాటం కానివ్వండి, మన జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, అన్నిట్లలో అన్ని రాజకీయ పార్టీలలో జెండాలు మోసేటువంటి వాళ్ళ దాంట్లో కానీ దేంట్లో కానీ ముందుండే ఎవరెవరు.